ఆదివారము ఆరాధన దేవుని వాక్యం చూద్దాం ప్రియులారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనము. పరిశుద్ధుల అగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు వందనాలండి. దేవుని వాక్యం విన్నున్నారు కదా, మన ఈ వాగ్దానాలు చూస్తున్నారు కానీ ఏ ఒక్కరు లైక్ చేయడం లేదు. ప్లీజ్ ఒక్కరు ఇద్దరు మాత్రమే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయడం వల్ల ఏమైతే నష్టం జరగదు. మీరు లైక్ చేయడం వల్ల అనేకులకి వీడియో మరింత ఈ వాగ్దానాలు అనేకులకి రీచ్ అవుతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. కనీసం ఒక పది మందికైనా షేర్ చేయండి. మీరు ఈ వాగ్దానం ఎలాగ అనిపిస్తుందో కామెంట్స్ ద్వారా మాకు తెలుపగలరు. రండి దేవుని వాక్యంలోకి వెళ్దాం. అవును ప్రియులారా, మనం దేని నిమిత్తం పిలువబడ్డాము? యేసుక్రీస్తు వారు మనములను పరిశుద్ధులుగా ఉండడానికి ఆదివారం ఆయన సన్నిధిలో మనం ఆరాధించడానికి వెళుతున్నామంటే మనం ఆయన సన్నిధిలో మనం పరిశుద్ధులుగా ఉండాలని కదా దేవుని ఆశ. రండి చూడండి, దేవుని ఎలాగ స్తుతించబడారా. ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఎల్లవేళ పొగిడింపబడుతున్న అతి గొప్ప పరిశుద్ధుడైన దేవుడు గొప్ప ధన్యత దేవుడు విడిచి నీ నా కొరకు లేఖలములు నెరవేరుటకు ఆయన మన కొరకు భూమి మీదకి మానవునిగాను మానవ స్వరూపిగాను దిగి వచ్చిన ఆ దేవుణ్ణి చూడండి ప్రియులారా.
ఉన్నతంగా వాగ్దానం చేయబడిన వారు తిరిగి వచ్చారు. స్వర్గం నుండి భూలోకానికి మోక్షం తేవడానికి దిగివస్తున్నారు.
ప్రియులారా, ఒకప్పుడు మనం క్రీస్తుని ఎరగని వారై ఈ లోక ఆశలలో తాగుతూ తినుతూ ఎంతో ఆనందంగా జీవించేవారుగా ఉన్నాము. ఇదే నిజమైన ఆనందమని, ఇదే నిజమైన లోకమని, ఇది శాశ్వతమని ఎంతోగా విశ్వాసముతో నమ్మకముతో మనము కొనసాగుతుండగా కొన్ని దినములు గడిచిన తర్వాత అందరూ మనములను విడిచి మనకున్న సమస్తము ఆస్తి సమస్తము కోల్పోయినప్పుడు ఒంటరిగా దుఃఖపడుతూ, ఇదే నా జీవితము, అన్ని వేళ ఉన్నప్పుడు అందరూ నాతో ఉన్నారే, ఇప్పుడు నేను ఒంటరి వాడు అయిపోయాను, సమస్తము కోల్పోయాను, ఇక నాకు ఈ మార్గం ఏంటి, నిజానికి ఎక్కడున్నాడు దేవుడు నన్ను సృష్టించిన వాడని అప్పుడు మనకి దేవుడు గుర్తుకొస్తాడు. అప్పుడే దేవుడు నువ్వు కృంగిపోతున్న ఆ క్షణమందే తన దాసుని పంపించి నీ యొద్ద మాట్లాడేవాడుగా ఉన్నాడు. ఆ నిజమైన మాటలు, నిజమైన దేవుని వాక్యమును విన్నప్పుడు ఆయన మాటలు నిన్ను ఆదరిస్తాయి, ఆయన మాటలు బలపరుస్తాయి. ఏది నిజము ఏది అబద్ధము తెలియకుండా దుఃఖపడుతూ కూర్చున్న నీవు ఒక పరిశుద్ధ గ్రంథమును నువ్వు చేప చేత పట్టుకొని ఏది శాశ్వతమో ఏది నిజమైనదో ఏది నిజమైన లోకము నువ్వు ఎరగాలని అంటే దేవుని వాక్యం చదవాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు నువ్వు అపవిత్రంగా జీవిస్తూ నువ్వు పరిశుద్ధుడువు, నేనే ఇది నిజమైన స్వర్గము అనుకుని భావిస్తున్న నీకు దేవుని వాక్యము నీ ఆయన కూడా పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధంగా జీవించాలని ఆయన పరిశు మనల్ని పరిశుద్ధం చేయడానికే తన వాక్యమును మనకి ఇచ్చి ఉన్నాడు. తన లేఖనములు ఆయన శిలువ మరణము ద్వారా మనం పరిశుద్ధులుగా అయ్యాము. ఆయన శిలువ మరణము రక్ ఆయన కార్చిన శిలువల రక్తము ద్వారా మన పాపాలు క్షమించబడ్డాయి, మన పాపములను కడిగివేయబడ్డాయి. మనము పరిశుద్ధులుగా మారినప్పుడు మనం ఎలాంటి జీవితము గడిపిస్తా గడుపుతామంటే నిత్యము ఆయన సన్నిధిలో, ఆయన పాద సన్నిధిలో ఆరాధించేవారుగాను, ఆయన సన్నిధిలో ఘనపరిచేవారుగాను, మన తప్పులను మన పాపములను అనుదినం ఆయన పాద సన్నిధిలో ఒప్పుకొనుచు మనం వాటిని విడిచిపెడుతూ మనము నిత్యము ఆయన సన్నిధిలో పరిశుద్ధంగా ఉండి ఆయన పాద సన్నిధిలో మనం పరిశుద్ధంగా ఆయన ఆరాధించగలిగినప్పుడే నిజమైన ఆరాధన ఆదివారం అంటే మనము గడిచిన వారమంతటిలో మనం చేసిన ప్రతి పాపములు అపరాధములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఆయన పాద సన్నిధిలో మనం పరిశుద్ధంగా జీవించడానికి పిలువబడ్డాం. కాబట్టి మనం ఆయన పాద సన్నిధిలో వెళ్ళినప్పుడు పరిశుద్ధంగా వెళ్ళి ఆయన పాద సన్నిధిలో పరిశుద్ధముగాను యథార్థతోను ఆత్మతోను సత్యముతోను ఆయన ఆరాధించినప్పుడే ఆయన ఘనపరిచిన వారం. నిజమైన ఆరాధన మనము నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధంగా జీవించండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము పరిశుద్ధంగా ఉండాలంటే దేవుని సన్నిధికి వెళ్ళకముందు ఒక్కసారి మన హృదయాన్ని పరిశోధించుకొని మనలో పాపము ఏదైనా ఏములైనా ఉన్నదేమో అని సరి చేసుకొని మనం ఆయన పాద సన్నిధిలో వెళ్ళి పరిశుద్ధంగా ఆయన పాద సన్నిధిలో కనబడుచు నిత్యము ఆ ఆదివారమున ఆత్మతో సత్యముతో ఆయన పాద సన్నిధిలో ఆరాధించుట, ఆయన
పాపాలు క్షమించబడ్డాయి. నేను పరిశుద్ధుడిని గనుక మీరు కూడా పరిశుద్ధ జీవితాలను గడపాలి.
ప్రభు మా పాపాలను క్షమించిన దేవా, మేము నీ కృతజ్ఞతలు చెబుతున్నాం.
ఘనపరచుటే కదా మా దేవునికి ఇష్టమైన ఆరాధన.
పాపాలు క్షమించబడ్డాయి.
చూడండి, దేవుని వాక్యం ఇక్కడ ఏమని సెలవిస్తున్నాడో దేవుడు వినండి మీరే.
నేను పరిశుద్ధుడిని గనుక మీరు కూడా పరిశుద్ధ జీవితాలను గడపాలి.
ప్రభు మా పాపాలను క్షమించిన దేవా, మేము నీ కృతజ్ఞతలు చెబుతున్నాం.
పాపాలు క్షమించబడ్డాయి. నేను పరిశుద్ధుడిని గనుక మీరు కూడా పరిశుద్ధ జీవితాలను గడపాలి.
ప్రభు మా పాపాలను క్షమించిన దేవా, మేము నీ కృతజ్ఞతలు చెబుతున్నాం.
ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలంటే అతి కష్టము, కానీ అది దేవునితో సాధ్యపడుతుంది. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన పరిశుద్ధంగా జీవించాడు కాబట్టి ఈ లోకంలో మనం కూడా పరిశుద్ధంగా ఉండాలంటే ఆయన శక్తి, ఆయన బలం మనకు కావాలి. అది కేవలం ప్రార్థన ద్వారా సాధ్యం. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, సర్వోన్నతుడైన దేవా, సర్వశక్తిపరుడైన దేవా, ఈ లోకంలో నీ పాదసన్నిధిలో మేము గడుపుచున్నాము, నీ సన్నిధిలో ఆరాధిస్తున్నామంటే కేవలము నీ పరిశుద్ధ రక్తమును బట్టి మీరు మమ్మల్ని కడిగి మా పాపములోంచి పాత రోత జీవితాలను తీసివేసి నీ రక్తంతో మమ్మల్ని కడిగి పరిశుద్ధంగా చేసి మీరు లోకంలో పరిశుద్ధంగా జీవించారు కాబట్టి మమ్మలను కూడా పరిశుద్ధంగా జీవించమని చెబుతున్న దేవా, నీకే లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు నాయన.
అయ్యా తెలిసి తెలియక చేసిన ప్రతి పాపములను దోషములను అయ్యా నీ అతి పరిశుద్ధ రక్తము చేత మమ్మల్ని కడిగి శుద్ధీకరించమని, అయ్యా నువ్వు ఎల్లవేళ పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగిడింపబడుతున్నట్టు గొప్ప పరిశుద్ధ బాధ్యతను పరలోక రాజ్యాన్ని విడిచావు. విడిచి మా కొరకు భూమి మీదకి మానవునిగా మానవ స్వరూపిగా దిగి వచ్చి అయ్యా లేఖనములు నెరవేరుటకై మా కొరకు ప్రాణము పెట్టి నువ్వు కూడా మమ్మల్ని పరిశుద్ధులుగా చేయడానికి నీ రక్తంతో మమ్మల్ని పరిశుద్ధులుగా చేసి నువ్వు ఉండవలసిన స్థానానికి మమ్మల్ని తీసుకువెళ్ళడానికి. ఎందుకనగా పరిశుద్ధులు దేవుని పాద సన్నిధిలో ఉంటారు. అయ్యా పరిశుద్ధత లేకుండా దేవునికి ఇష్టమైన వారు కాదు. కాబట్టి నాయనా నీ పాద సన్నిధిలో మేము గడపాలంటే మేము పరిశుద్ధత కావాలి. అయ్యా ఆ పరిశుద్ధత మాలో లేదు. అయ్యా మేము పాపం చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా ఒకప్పుడు అయ్యా నీవు మా కొరకు పరిశుద్ధుడవు, నీవే మా పాపములను కొట్టివేయవాడు, మా పాపములను క్షమించేవాడు. నీవు ఆ కల్వరి శిలువలో మా పాపములన్నీ క్షమించావు. మా పాపముల నీవు కొరకు నువ్వు ఆ కల్వరి శిలువలో బలిగాను బలి యాగముగాను అర్పణగా అర్పింపబడిన దేవానికి స్తోత్రములు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఆదివారం సన్నిధిలో మేము ఆరాధించగలుగుతున్నామంటే నాయనా నీవు మా పాపములను క్షమించి మమ్మల్ని పరిశుద్ధులుగా చేసి ఉన్నావు కాబట్టి నాయనా ఈ నేటి దినము అయ్యా అప్ప తండ్రి యేసయ్యా నీకు స్తోత్రములు వందనాలని పరిశుద్ధంగా నీ పాదసన్నిధిలో ఆరాధిస్తున్నామయ్యా. అయ్యా పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడ్డాం. ఒకప్పుడు అపవిత్రతలం అయ్యా మేము లోకంలో పరిశుద్ధులుగా ఉండడానికే సృష్టించబడ్డాం కానీ అపవిత్రతగా ఉండడానికి కాదు. అపవాది చేత మోసగింపబోయి నాయనా మోసగింపబడి అయా పాపములు చేయువారుగాను చెడుపు చేయి పిల్లలుగాను మేము మార్చబడ్డాము. మళ్ళా నువ్వు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నాయనా నీ ఒకగానొక కుమారుని మానవునిగా మానవ స్వరూపిగా పంపించి అయ్యా పోగొట్టుకున్న ఆ పరిశుద్ధతను తిరిగి పొందడానికి అయ్యా నీవే మానవునిగా వచ్చి ఆ కల్వరి శిలువలో మరణించి తిరిగి నాయనా మూడో దినం మృత్యుంజుడవై లేచి నాయనా మమ్ములను కూడా నీ పరిశుద్ధ రక్తం చేత కడిగి మమ్మలను పరిశుద్ధులుగా చేసిన దేవా నీ పాద సన్నిధిలో నాయనా ఆరాధిస్తున్నాం. ఏమని ఆరాధిస్తున్నాం? నువ్వు పరిశుద్ధుడవు, స్తుతులకు పాత్రుడవు అని ఆరాధిస్తున్నాం. ప్రభు అయిన యేసు నామమున పెట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నా ఈ వాగ్దానాలు ఎలా కనిపించాయో ప్రతి ఒక్కరు కామెంట్స్ ద్వారా తెలపండి. ఖచ్చితంగా ఈ వాగ్దానాలు చూసిన వారు ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పది మందికైనా ప్లీజ్ షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.